హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. నేను ఒక హెల్తీ అయిన డ్రింక్ రాగి మాల్ట్తో వచ్చానండి. చాలా హెల్తీ అయిన డ్రింక్ అనమాట. మీరు సమ్మర్లో తప్పకుండా తీసుకోవాలి. దీనికోసమైతే నా నీట్గా వాష్ చేసుకొని నైట్ అంతా సోక్ చేసుకున్న రాగుల్ని తీసుకోవాలి. ఇలా నైట్ మొత్తం సోక్ చేసి ఉంచుకున్న రాగుల్ని ఒక గిన్నె తీసుకొని దానిపైన స్టెయినర్ని ఉంచి ఒక క్లాత్ వేసుకోవాలి. క్లాత్ పైన ఈ రాగుల్ని వేసుకోవాలి. అంటే రాగుల్లో ఉన్న వాటర్ మొత్తం మీకు పోవాలన్నమాట. అంటే ఒక స్టెయినర్లో వేసుకుంటేనే ఈ రాగుల్లో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. ఇలా స్టెయినర్లో వేసుకుని చిన్న ఒక గిన్నె కింద ఉంచుకున్నామంటే దాంట్లో వాటర్ మొత్తం వచ్చేస్తుంది. దాని తర్వాత ఇలా వాటర్ పోయిన తర్వాత ఈ క్లాత్ని వేసుకొని ఈ క్లాత్ పైన కొంచెం వాటర్ వేసుకొని ఇలా మూత పెట్టేసి త్రీ డేస్ దీన్ని పక్కన పెట్టేయాలి. ఈ క్లాత్ డ్రై అయితే మళ్ళీ దానిపైన వాటర్ వేసుకొని ఇలా త్రీ డేస్ ఉంచుకుంటే మీకు ఇలాంటి ఇలా రాగుల్లో మొత్తం మొలకలు వచ్చేస్తాయి. ఇవి చాలా ఎనర్జెటిక్గా ఉంచుతాయి. డైలీ డే మొత్తం దీంతో జావ చేసుకొని తాగితే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సిక్స్ మంత్స్ బేబీ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ దాకా ఎవరైనా తాగొచ్చు అనమాట. అంత హెల్దీ అయిన డ్రింక్. ఇలా మొలకెత్తిన ఈ రాగుల్ని ఒక వెడల్పాటి ప్లేట్ ఏదైనా వెడల్పాటి తీసుకొని దానిపైన వీటిని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇలా వెడల్పాటి దాంట్లో మొత్తం ఈ రాగుల్ని వేస్తున్నాను. నేను బాగా పై పైన మొలకలు వచ్చినవన్నీ ఒక ప్లేట్లో వేస్తున్నాను. కింద కొంచెం రాగులు, కొంచెం చిన్న చిన్నగా మొలకలు వచ్చినవన్నీ ఇంకో ప్లేట్లో వేస్తున్నాను. ఇలా వన్ డే మొత్తం మీరు మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. వన్ డేలో మీకు మంచిగా ఆరిపోతుంది. ఈ రాగులు అనేవి, ఈ మొలకలు, రాగులు అన్నీ మంచిగా ఆరిన తర్వాత దీన్ని చూస్తున్నారు కదా ఎంత మంచిగా డ్రై అయిపోయాయో. ఇప్పుడు ఇలా సమ్మర్ కాబట్టి ఒక్కరోజు ఎండ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంట్లోనే ఈజీగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసి దీన్ని స్టిక్ సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. కావాలంటే బయట ఉంచండి, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. మనం ఏ దేంట్లో అయితే జావ చేస్తామో మాల్ట్ చేస్తామో దాంట్లోనే ఇలా రాగి పిండిని ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. ఇలా ఒక రెండు కప్పులు వేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో కప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా క్విక్గా బ్రేక్ఫాస్ట్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, లేకపోతే ఈవినింగ్ పిల్లలకు ఈవినింగ్ ఇచ్చినా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. నేనైతే మార్నింగ్ తీసుకోవడం చాలా బెస్ట్ అంటాను. డే మొత్తం మంచి ఎనర్జెటిక్గా ఉంటాం. ఎక్కువ వాటర్ కావాలి, వాటర్ వాటర్ అనిపించదు, బాడీకి చలువ చేస్తుంది. బయటికి వెళ్ళే వాళ్ళు ఇలా ఈ ragi malt తాగి వెళ్తే పొట్టలో చాలా కూల్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ దాహం అలా అనిపించదనమాట. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్లో మనకు ragi malt అనేది రెడీ అయిపోతుంది. మిక్స్ చేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేశాను, అయినా కుండ కాబట్టి చాలా వేడిగా ఉంది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేస్తే చల్లారింది. ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉన్న పెరుగుని దీంట్లో వేసుకోవాలి. కావాలంటే మీరు ఇక్కడ మజ్జిగ వేయచ్చు, లేకపోతే పెరుగుని బ్లెండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత సాల్ట్ సరిపడా, కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటమే. పెద్దవాళ్ళైతే ఇలా తాగేయచ్చు, చిన్న సిక్స్ మంత్స్ బేబీస్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఆ రాగి జావా చేశారో దాన్ని చల్లారిన తర్వాత ఇచ్చేయచ్చు పిల్లలకి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.